Rayadurgam municipal chairperson Porala శిల్పపై అవిశ్వాసానికి YCP కౌన్సిలర్లు సిద్ధమయ్యారు. గత కొంతకాలంగా నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు మంగళవారం ఒక్కసారిగా భగ్గుమన్నాయి. చాలా కాలంగా కౌన్సిల్ సమావేశంలో వార్డుల్లోని సమస్యలు లేవనెత్తినా చైర్పర్సన్, కమిషనర్ పట్టించుకోవడం లేదని, అలాంటప్పుడు కౌన్సిల్ మీటింగుకు హాజరై ఉపయోగం ఏంటని బహిరంగంగా కౌన్సిలర్లు ప్రకటించారు. పొరాల శిల్ప ఇంట్లోనే ముగ్గురు షాడో చైర్మన్లు ఉన్నారని, కొన్ని వార్డుల్లోనే పనులు జరుగుతున్నాయని, తమ వార్డుల్లోని అంశాలు అసలు అజెండాలోకే రాకుండా చేస్తున్నారని వైస్ చైర్మన్ వలిభాష, శ్రీనివాస్ యాదవ్, కౌన్సిలర్లు బండి అజయ్, శ్రీనివాసరెడ్డి, డిస్ గోయిందు మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ ఆవేదన వెల్లగక్కారు. అవిశ్వాసం పెట్టేందుకు వెనుకాడమని స్పష్టం చేశారు.
నా పేరు వలీ బాషా, మున్సిపల్ 5వ ward councillor, municipal vice chairman. నేను అందరూ కౌన్సిలర్లు అసంతృప్తిగా ఉన్నారు. అధికారులు మరియు చైర్పర్సన్ మీద ప్రతిసారి కౌన్సిలర్ మీటింగ్ వెళ్ళి సమస్యలు చెప్పి రావడం జరుగుతుంది. వాటి మీద స్పందన కరువు. ఇలాంటి పరిస్థితి కొనసాగితే కౌన్సిలర్ మీటింగు జరగదు మరియు అవిశ్వాస తీర్మానం పెట్టే కూడా వెనుకాడము.
మున్సిపల్ మీటింగ్లోన కోరం లేకుండా సమావేశం ఎలా నిర్వహిస్తారని నేను అడుగుతున్నాను.
పేరు అజయ్ కుమార్, 12వ వార్డు. 4 ఏండ్లలో ఇంతవరకు ఎప్పుడు కానీ కౌన్సిల్ ముందు షాడో మీటింగ్ పెట్టిందే లేదు. ఏ కౌన్సిలర్లను సంప్రదించకుండా కొన్ని వార్డుల్లో మాత్రం ప్రత్యేకంగా 4 ఏండ్లలో వర్కులు జరుగుతున్నాయనేది ఒక అసంతృప్తి. షాడో మీటింగ్ ముందు ఎవరిని కన్సల్ట్ చేయట్లేదు. ఇదే విషయము ఇంతకుముందు చాలామంది కౌన్సిలర్లు అడిగారు మున్సిపాలిటీలో, ఎందుకు మాకు లిస్ట్ ఇవ్వట్లేదని. బుక్ ఇస్తామన్నారు. ఇంతవరకు అతనికి బుక్ ఇచ్చింది కూడా లేదు. అది ప్రశ్నించిన వ్యక్తికి 4 సంవత్సరాలకు గాను ఎంతమంది కౌన్సిలర్లు రెగ్యులర్గా ఆబ్సెంట్ అవుతున్నారు, ఎందుకు అవుతున్నారు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు. ఈరోజు కూడా జరిగినట్టు కౌన్సిల్ మీటింగ్లో సుమారుగా 50% లేకపోయినా చైర్పర్సన్ గారితో కలుపుకొని కోరం ఉందని చెప్పి స్టార్ట్ చేయడము దీనికి డైరెక్ట్గా నిదర్శనం. ఇలాగే కొనసాగితే ముందుకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది కౌన్సిలింగ్ అనేది. వాళ్ళు ఆలోచించుకోవాలి అధికారులు కానీ, చైర్పర్సన్కి సంబంధించిన వాళ్ళు కానీ.
శ్రీనివాస్ రెడ్డి, 4th ward. నేను దాదాపు 4 ఏండ్ల నుంచి ఒక రోడ్డు అడుగుతూనే ఉన్నాను. కమిషనర్ అడగడము అజెండాలకు కూడా రాదు. అది ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సైడ్ అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మాత్రమే పెడతారు, మిగతా వాళ్ళు ఎవరు పెట్టరు. మేము కలము కాబట్టి చైర్మన్ వాళ్ళని వాళ్ళు పెట్టరు. పెట్టుకోకుండా వాళ్ళ ఇంట్లో సొంత ఎజెండా తయారవుతుంది. ఎజెండా తయారయ్యేటప్పుడు ఏ కౌన్సిలర్ని కూడా సంప్రదించరు వాళ్ళు. వాళ్ళ ఏమి అనుకుంటే అదే పెడతారు. వాళ్ళ ఇంట్లో ఒక చైర్మన్ కాదు, ముగ్గురు చైర్మన్లు ఉన్నారు. వాళ్ళు ఏది చెప్తేనే అదే చేస్తారు. ఆఫీసర్లు మేము కమిషనర్ని అడిగినా, ఇంకోరిని అడిగినా, డిఈని అడిగినా, ఏఈని అడిగినా మేము అడిగేంత వరకు చేస్తామని అంటారే కానీ ఏ ఒక్క రోజు కానీ ఆ సబ్జెక్ట్ కనీసం కౌన్సిలర్లకు కూడా రాదు. ఆ తర్వాత ఇంకా మేము ఎందుకు ఉండాలి ఈ కౌన్సిలర్లో? మేము వీళ్ళకి ఎందుకు మద్దతు ఇవ్వాలా మేము?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.